అందమోని రాగా అవురా పట్టు తీరాలు గట్టాను. అవురా రగదాగా మెరిసెటి దంతపు గాజులు. తలారి
అమ్మా, ఎంత అందంగా ఉన్నావే ఎవరే నీవు, నాలో అలజడి రేపింది నీ చిరునవ్వు, అపరూపం కనిపించే.
సట్లమన్న నా బట్ట పెద్దవాళ్ళతో చూస్తే పొగరా ఏమి నా బట్ట నీకు?
ఇప్పుడు రాజు లేడు పండుకున్నామని.
రాజా వస్తాడు అట్లా కారులో పనుకున్నాడంట. ఫోన్ చేసిండు, కారులో ఉండనమ్మే మళ్ళీ వస్తా అని. ఆహా అయింది కదా, మళ్ళీ ఏం పని కానీ.
తెలుసులే, అప్పుడే తెలిసిపోయా.
తలారి ఎవరు పిలిపించారేమి?
అప్పమ్మ
ఏరే పాప కన్నపల్లప్ప.
కనపల్లా ముగ్గు దర్జుడా అడు కూర్చోని పాపం ఎంత నిమ్మలంగా ఉన్నాడా.
అయ్యా నీ గుడ్లకు నా సాడు అటు మీ నాయన కాదురా, ఈ ఊరు ముసలాయన.
గుట్లకు పోస్తాండవా? ఉతుకోళ్ళు లేదమ్మా నా పెళ్ళం బాలెంత
ఏందప్ప నల్ల పుంజులు ఆడున్నాయి. నాకు ఈ కోడిని చూస్తే దాన్ని తినే వరకు వదలపా నేను. అట్లే
తినిపో. వాడు ఒకడు ఉన్నాడు కోడి తినేంత వరకు వాడు కూడా.
నేను కోడిని తిని వచ్చేసిన.
అమ్మా, ఇప్పుడేనంటే వారు పిలిపించారు కదా తల్లి, ఇప్పుడే బయలుదేరి వెళ్ళదమ్మా.
తలారి అవునులే. ఏది రెడ్డి?
గిడ్డే
అట్లా నాద నాద నా ప్రాణనాద ఓ ప్రాణనాద నా ప్రాణనాద. అయ్యా దండములే 10,000 దండము నా ప్రాణనాద. పాదములకు 10,000 దండము నా ప్రాణనాద ఓ ప్రాణనాద.
ప్రాణేశ్వర, దండం, దండములే ప్రాణనాథ, నీకు చాలా. రెడ్డి గారికి వందనాలు చేతులమ్మా. మరి నీ పాదాలకు పదివేలు వందనాలండి.
లే! లే!
అమ్మని.
ఆ! అంత మూట కొట్టి ఎక్కడ వస్తుంది పాపం? ఏమిటి భార్య? ఏయ్! దిగే బాబా. నిండు నూరేళ్ళు చల్లగా వర్ధిల్లవే బామ్మ.
ఏదో రెండు ఉంటే చాలులేప్ప.
తప్పుండా కొడకా. నీకేం పనిరా?
వాన పడతా.
అయ్యా, మా ఆయన ఆడ ఉంటారు, పిలిచి ఇట్లా.
ఉన్నారు.
పంపించా. ప్రాణేశ్వర, మరి నన్ను పిలిపించిన కారణం ఏమండి? ధనము తక్కువైందా? ధాన్యము తక్కువైందా? రాజ్యంలో కూలి వాళ్ళు తక్కువైనారా?